అలాగే నమస్కారం అండి. ఈరోజు ఇడుపులపాయలో జగన్మోహన్ రెడ్డి గారి చెల్లైనటువంటి షర్మిల గారు, అదేవిధంగా వివేకానంద రెడ్డి గారి కూతురైనటువంటి వైఎస్ సునీతా రెడ్డి గారు ఇద్దరు కూడా భేటీ అవడం జరిగింది. వారిరువురు కలిసి రాజశేఖర రెడ్డి గారి సమాధి వద్దకు వెళ్ళడం, ఆ తర్వాత ఒక భేటీ జరగడం జరిగింది. ఏది ఏమైనా ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, తాడిందల్లేవాడు ఒకడుంటే వాడి తలదన్నేవాడు ఒకడు ఉన్నాడని ఒక సామెత ఉండేది. ఆ విధంగా తాడిందనేవాడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే, జగన్మోహన్ రెడ్డి తలదన్నే వాళ్ళు వైఎస్ షర్మిల గారు, ఇప్పుడు సునీత గారనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనం ఒక్కసారి గతంలోకి వెళ్తే వివేకానంద రెడ్డి గారి హత్య సమయంలో, హత్య జరిగిన తర్వాత ఆ తర్వాత ఏదైతే గుండెపోటు అని చెప్పి మీడియా ముఖంగా చెప్పడం, ఆ తర్వాత ఆ గొడ్డలతో నరికి చంపారని చెప్పడం, అప్పుడు సిబిఐ ఎంక్వైరీ కోరడం, ఆ తర్వాత అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ ఎంక్వైరీ మాకు అవసరం లేదని చెప్పడం, ఆ పరిస్థితుల్లో వైఎస్ సునీతమ్మ గారు ఏం చేశారంటే కొన్ని విషయాలు ఈ పరిస్థితులను బట్టి చెప్పడం జరిగింది. ఆవిడ మాట్లాడుతూ ఏం చెప్పారంటే, మేము చాలా సార్లు నేను అడిగాను జగన్మోహన్ రెడ్డి గారిని, కానీ ఎటువంటి ప్రయత్నం చేయడం లేదు అని చెప్పేసి ఆవిడే కోర్టులకు వెళ్ళడం, ఆవిడే సుప్రీంకోర్టుకు వెళ్ళడం, హైకోర్టుకు వెళ్ళడం, సుప్రీంకోర్టుకు వెళ్ళడం కూడా జరుగుతుంది వరుసగా. ఎవరైతే ఇందులో ప్రధానమైనటువంటి నిందితులు ఉన్నారో ఈ కేసులో వారిని శిక్ష పడేటట్టు చేయండి, న్యాయం చేయండి అని చెప్పేసి మాత్రమే ఆవిడ కోరడం జరిగింది. అయితే ఇంతకు ముందు ఎంక్వైరీలు వేయాలని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అనుకో కూడా ఆ తర్వాత ఆ కేసు విషయాన్ని పూర్తిగా పక్కన పెట్టడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తిగా తెలిసిన విషయమే. ఆ తర్వాత జరిగిన పరిస్థితులు అయితే, ఆ తర్వాత జరిగినవి అయితే, ఎప్పుడైతే సునీతారెడ్డి గారు ఇందులో మా కుటుంబానికి సంబంధించిన వాళ్లే ఉన్నారు అని చెప్పి చెప్పిందో, వైఎస్ అవినాష్ రెడ్డి వీళ్ళందరి పేర్లు మాట్లాడుతూ చెప్పిందో, ఆ తర్వాత కొన్ని విషయాలు కూడా చెప్పింది. ఏంటంటే, నేను రావడానికి ముందే ఈ బాడీని ఖననం చేయడానికి ఏర్పాట్లు పూర్తిగా చేశారు. ఆ తర్వాత నాకు కొన్ని ఫొటోస్ వచ్చినాయి. ఆ తర్వాత నేను దాన్ని ఆపి పోస్ట్ మార్టానికి రిక్వెస్ట్ చేసిన తర్వాత అసలు విషయాలన్నీ బయటకు వచ్చినాయి అని చెప్పి చెప్పి చెప్పారు ఈవిడే. సో అలా చెప్పిన తర్వాత వరుసగా సునీత గారు మరియు వాళ్ళ భర్త అయినటువంటి ఆయన మీద కూడా వీళ్ళు వైఎస్ఆర్సీపీ దుష్ప్రచారం మొదలుపెట్టింది. ఆస్తుల కోసమే చంపారని చెప్పేసి, అంటే ఆవిడ ఈ కేసుని గట్టిగా పట్టుకుని తన తండ్రి హత్యకు కారణమైనటువంటి వాళ్ళకి శిక్ష పడాలని వెళుతున్న కోణాన్ని తప్పుదారి పట్టించడం కోసం వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ప్రతి వ్యక్తి, వైసీపీ క్యాడర్ అందరూ కూడా వైఎస్ సునీతమ్మకి వాళ్ళ తండ్రికి పడట్లేదు, ఆస్తుల కోసం ఈ హత్య జరిగిందని చెప్పేసి జరగడం జరిగింది. ఫస్ట్ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ వ్యక్తుల మీద తోయడం, ఆ తర్వాత ఎవరైతే న్యాయం అడుగుతున్నారో ఆవిడ మీదకే పుట్టించడం కూడా జరిగింది. సో ఈ పరిస్థితులన్నింటినీ కూడా ఆవిడని చాలా మానసికంగా క్షోభ పెట్టిన తర్వాత పరిస్థితులన్నింటినీ కూడా చాలా తీవ్ర బెదిరింపులు, ఈ రకరకాలు ఇవన్నీ చూసిన తర్వాత గతంలో షర్మిల గారు కూడా సునీత గారి విషయంలో మాట్లాడారు. ఆ ఆస్తులు ఎప్పుడో పంచుకోవడం జరిగింది, ఇది ఆస్తుల కోసం జరిగినటువంటి హత్య కాదు, ఈ హత్య అధికారం కోసం జరిగినటువంటి హత్య అని చెప్పి షర్మిల గారు కూడా చెప్పడం జరిగింది. అయితే షర్మిల గారు ఆంధ్రప్రదేశ్లో why PCC చైర్మన్గా ఎన్నికైన తర్వాత రాజకీయ పరిస్థితులు మారుతున్న కోణంలో జగన్మోహన్ రెడ్డి దిక్కుతోచని పరిస్థితుల్లో వైఎస్ విజయమ్మ గారిని తన తరపున ఖచ్చితంగా పో పోటీలో ఒక ప్రచారానికి రావాలని చెప్పి కోరడం జరిగింది. దానికి కూడా తీసుకుంటూ షర్మిల గారు ఎత్తుకి పై ఎత్తులేస్తూ ఎవరైతే హత్య చేయబడినటువంటి వివేకానంద రెడ్డి గారి కూతురు ఉన్నారో, ఎందుకంటే న్యాయం జరగాల్సిన కుటుంబం అది, వాళ్ళు న్యాయం అడుగుతున్నారు, ప్రధాన నిందితులు పట్టుకోవడం అడుగుతున్నారు. కాబట్టి అక్కడ అన్యాయం ఎవరు చేశారు, వాళ్ళకి సునీతారెడ్డి గారిని ఎవరు బెదిరించారు, ఎవరు ఈ కేసును వదిలేయమని చెప్పి అడిగారు. సో ఇవన్నీ కూడా సునీతారెడ్డి గారికి, షర్మిల గారికి మాత్రమే ఇక్కడ పూర్తిగా అక్కడ జరిగిన ప్రతి విషయం కూడా తెలుసు. కాబట్టి ఈరోజు ఈ భేటీలో ప్రధాన అంశం ఒకటి, కాంగ్రెస్ పార్టీలోకి షర్మిల గారు వైఎస్ సునీత గారిని ఆహ్వానించారా, ఆ పార్టీకి వచ్చే పార్టీలోకి వచ్చేటటువంటి అంశాల మీద చర్చ జరిగింది అనేది ఒక కోణం అయితే, రెండవది ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కో వీళ్ళు చేసినటువంటి దుర్మార్గాలకి, దౌర్జన్యాలకి ఈ రోజు ఇది కరెక్ట్ టైం. సో ఎట్టి పరిస్థితుల్లోనూ వీరిద్దరు ఇరువురు తీసుకున్నటువంటి గట్టి నిర్ణయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపాల్సిందే. ఆ తర్వాత వివేకానంద రెడ్డి గారి హత్యకు కారణమైనటువంటి ప్రధానమైన నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా శిక్ష పడేటట్టు చేయాలి అనేది వీళ్ళిద్దరూ ఈ భేటీలో మాట్లాడుకున్నటువంటి ముఖ్యమైన విషయాలు. సో కాంగ్రెస్లోకి వెళ్తారా లేదా అనే నిర్ణయం ఇప్పుడు సునీత గారు తీసుకోవాల్సి ఉంది కాబట్టి సో వెయిట్ చేద్దాం, ఏ నిర్ణయం మీద ఉంటుంది, రాబోయే రాజకీయ పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది. ఇప్పుడు కూడా వీళ్ళిద్దరి మీద కూడా ఈ వైసీపీ అనుకో ఏ రకమైన వ్యూహాలు ప్రచురించి ఏ రకమైన దుష్ప్రచారాలకు మొదలు పెడతారో కూడా చూద్దాం.